ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మండలం పట్టెన పాలెంలో ప్రమాదకరంగా ఉన్న బ్రిడ్జ్. ప్రజలు బ్రిడ్జి వల్ల ఇబ్బందులకు గురవుతున్నారు. గత ప్రభుత్వంలో కూడా పూర్తి కాని బ్రిడ్జ్. ఈ బ్రిడ్జి వల్ల గతంలో ఆర్టీసీ బస్సు కూడా ప్రమాదానికి గురై రాకపోకలు నిలిచిపోవడం జరిగింది. ఎప్పటికైనా ఈ బ్రిడ్జి ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో పూర్తి అవుతుందని, ప్రజల శ్రేయస్సే ఎన్డీఏ కూటమి ప్రభుత్వం యొక్క ముఖ్య లక్ష్యమని, ఈ బ్రిడ్జి ఎప్పటికైనా వెంటనే నిర్మించాలని పట్టెనపాలెం ప్రజలు, నిర్వాసితులు కోరుకుంటున్నారు.
ఎక్కడికక్కడ మూమెంట్ వస్తుంది బండి. ఉమ్, ఉమ్.